నేడు ప్రపంచ అవయవ దాన దినోత్సవం. అవయవదానం ద్వారా ఎందరో ప్రాణాలను కాపాడే మహత్తర కార్యాన్ని గుర్తు చేసే ఈ రోజును ప్రజల్లో అవగాహన కల్పించడం, దాతలను ప్రోత్సహించడం లక్ష్యంగా జరుపుకుంటారు. అయితే అవయవదానాల్లో మన దేశం ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. దేశంలో మాత్రం అవయవదానాల్లో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
అవయవదానం అనేది ఒక వ్యక్తి జీవితాన్ని కాపాడే గొప్ప సేవ. శరీరంలోని కీలక అవయవాలు సరిగా పనిచేయకపోతే అవయవ మార్పిడి ద్వారా కొత్త జీవితాన్ని పొందవచ్చు. ఒకే దాత గుండె, కిడ్నీ, కాలేయం, ఊపిరితిత్తులు వంటి అవయవాలను దానం చేసి ఎనిమిది మంది వరకు ప్రాణాలను కాపాడగలరు. పద్దెనిమిదేళ్లు దాటిన ఎవరైనా అవయవదాతగా నమోదు చేసుకోవచ్చు. బతికున్నప్పుడు రక్తం, కిడ్నీ, కాలేయంలో కొంత భాగాన్ని, బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత గుండె, చర్మం, కంటి కార్నియా వంటివి దానం చేయవచ్చు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అమెరికాకు చెందిన రోనాల్డ్ లీ హెర్రిక్ తన కవల సోదరుడికి కిడ్నీ దానం చేయడంతో అవయవదానం ప్రారంభమైంది. డాక్టర్ జోసెఫ్ ముర్రే ఈ మార్పిడిని విజయవంతంగా నిర్వహించారు. ఈ సంఘటనను స్మరించేందుకు రెండు వేల ఐదులో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆగస్టు పదమూడును ప్రపంచ అవయవదాన దినోత్సవంగా ప్రకటించింది. భారత్లో జాతీయ అవయవదాన దినోత్సవం ఆగస్టు మూడున జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా అవయవదానంపై organ procurement and transplantation network గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా నలభై ఎనిమిది వేల కంటే ఎక్కువ అవయవ మార్పిడులు జరిగాయి. ఇరవై నాలుగు వేల మందికి పైగా దాతల నుంచి అవయవాలు సేకరించారు. అయినప్పటికీ లక్షకు పైగా మంది ఇంకా అవయవాల కోసం నిరీక్షణ జాబితాలో ఉన్నారు. భారతదేశంలో అవయవదానం పరిస్థితి మరింత ఆందోళనకరంగా ఉంది. ప్రతి పది లక్షల మందికి కేవలం ఒక దాత మాత్రమే అందుబాటులో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దేశవ్యాప్తంగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల అవయవ మార్పిడులు జరిగాయి. ఇది ప్రపంచంలో మూడో స్థానంలో నిలిపింది. అయితే మూడు లక్షల మందికి పైగా ప్రజలు అవయవాల కోసం ఎదురుచూస్తున్నారు. సకాలంలో అవయవాలు అందక రోజుకు ఇరవై మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కేంద్ర ప్రభుత్వం అవయవదానంపై అవగాహన కల్పించేందుకు అనేక చర్యలు చేపట్టింది. మానవ అవయవాల మార్పిడి చట్టం సవరణలతో అవయవదాన ప్రక్రియను సులభతరం చేసింది. గ్రీన్ కారిడార్ల ఏర్పాటు, ఆర్థిక సహాయం కోసం ఆయుష్మాన్ భారత్, రాష్ట్రీయ ఆరోగ్య నిధి పథకాలను అమలు చేస్తోంది. అవయవ రవాణా నిర్వహణ కోసం ఎస్ఓపీలను రూపొందించి దాతలను ప్రోత్సహించేందుకు ఉద్యోగులకు ప్రత్యేక సెలవులు, అవార్డులు అందిస్తోంది. ఇక తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న జీవన్దాన్ కార్యక్రమం ద్వారా అవగాహన కార్యక్రమాలు, దాతల నమోదు చురుకుగా సాగుతోంది. అవయవదానాల్లో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది.
గత ఏడాది దేశవ్యాప్తంగా ప్రతి పది లక్షల మంది జనాభాకు సగటున సున్నా పాయింట్ ఎనిమిది, తెలంగాణలో నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది అవయవ దానాలు జరిగాయని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీంతో తెలంగాణకు National Organ Tissue Transplantation Organisation N O T T O award ప్రకటించింది. కాగా రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో వందలాది అవయవ మార్పిడులు విజయవంతంగా జరిగాయి. ప్రత్యేకించి కిడ్నీ, కాలేయ మార్పిడులు ఎక్కువగా నమోదయ్యాయి. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల్లో బ్రెయిన్ డెడ్ గా ప్రకటించిన వారి నుంచి అవయవ సేకరణ కీలక పాత్ర పోషిస్తోంది. అయితే దాతల కొరత ఇంకా ప్రధాన సవాల్గా మిగిలి ఉంది. అవయవ దానం అనేది కేవలం వైద్య ప్రక్రియ మాత్రమే కాదు, ఇది మానవత్వం, కరుణకు గొప్ప చిహ్నం. ఒక దాత ఎనిమిది మంది వరకు ప్రాణాలను కాపాడగలడు. అయితే అపోహలు, అవగాహన లేమి వల్ల చాలా మంది దాతలుగా ముందుకు రావటం లేదు. ఈరోజు వాకథాన్లు, సెమినార్లు, సోషల్ మీడియా కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రపంచ అవయవ దాన దినోత్సవం మనలో ఒకరి దానం ఎందరి జీవితాలను మార్చగలదో గుర్తు చేస్తుంది. ఒక్క అడుగు ముందుకేసి అవయవ దాతగా నమోదు చేసుకోవడం ద్వారా మనం ఎన్నో ప్రాణాలను కాపాడవచ్చు. Bureau report, Doordarshan news.